హాయ్ అండి, welcome to Akhil Jai vlogs. ఇవాళ పుదీనా పచ్చడి ఎలా చేయాలో చూపిస్తాను. ఇడ్లీ, దోశ, ఇంకా ఏ టిఫిన్ లేకైనా సరిపోతుంది. ఇంకా రైస్లో కూడా బాగుంటుందండి. అయితే ఇది ఎలా చేసుకోవాలో చేద్దాం రండి. ఇక్కడ 2 టేబుల్ స్పూన్స్ నువ్వులు వేసుకుంటున్నా. ఇప్పుడు ఇవి కొద్దిగా దోరగా వేయించండి, చిటపటమనేంత వరకు. ఇలా చిటపటమనేంత వరకు వేయించండి. ఇక్కడ 2 టేబుల్ స్పూన్స్ పల్లీలు వేసుకుంటున్నా. నా దగ్గర ఆల్రెడీ వేయించిన పల్లీలు ఉన్నాయి. 1 స్పూన్ ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి ఘాట్లు పెట్టుకొని వేయించుకోండి. కట్ చేసైనా వేసుకోండి, అలానే వేయిస్తే అవి పగులుతాయి కదా. సిమ్లో పెట్టుకొని వేయించండి. ఇప్పుడు ఒక చిన్న కట్ట పుదీనా వాష్ చేసుకొని వేసుకుంటున్నా ఇక్కడ. పచ్చిమిర్చి పుదీనా బాగా వేయించండి, ఆకు బాగా మగ్గేంత వరకు. ఇక్కడ మనకు ఆకు అయితే మగ్గుతుంది. ఇప్పుడైతే పక్కన తీసుకుందాం. ఇప్పుడు ఇదే ప్యాన్లో 4-5 టమాటాలు వేసుకుంటున్నా. 1 స్పూన్ ఆయిల్ వేసుకున్నా ఇక్కడ. టమాటా బాగా ఉడికించండి. కొద్దిగా చింతపండు వేసుకోండి. చింతపండు ఎక్కువ మరీ వేసుకోని అవసరం లేదు, టమాటాలో చింతపండు ఉంటుంది కదా. ఇప్పుడు పావు టీ స్పూన్ పసుపు వేసుకుంటున్నా. 1.5 టీ స్పూన్ ఉప్పు సాల్ట్ వేసుకుంటున్నా. ఇవి బాగా వేయించండి. ఇక్కడ టమాటా అనేది బాయిల్ అయిపోయింది చూసారా. మనం జస్ట్ అలా ప్రెస్ చేస్తే అయిపోతుంది. ఇక్కడ మనం ముందే వేయించుకున్న నువ్వులు, ఆకు ఇవన్నీ మిక్సీ పట్టుకుందాం. ఇక్కడ మిక్సీ పట్టుకున్నా నేను. ఇప్పుడు చల్లారిన టమాటా 6-7 వెల్లుల్లిపాయలు వేసుకొని మిక్సీ పట్టుకోండి.
నేను ఇక్కడ మిక్సీ పట్టుకున్నా. పోపు వేసుకుందాం. నూనె, ఆవాలు, ఒక స్పూన్ శనగపప్పు వేసుకొని కొద్దిగా ఇంగు వేసుకోండి, పావు టీ స్పూన్. 2 ఎండుమిర్చి వేసాను. కరివేపాకు కొద్దిగా వేయించండి. ఇప్పుడు ఈ పోపు పచ్చళ్ళలో వేయండి. మీరు దీంట్లోకి ఉల్లిపాయలు సన్నగా తరిగి పెట్టుకొని వేసుకోండి. నేనైతే ఇక్కడ వేయలేదు. చట్నీ మీకు ఎలా కుదిరిందో ట్రై చేసి కమెంట్ చేయండి.